శ్రీకర్ ఉన్న అవుట్ హౌస్లోకి శ్రేయ వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే శ్రేయని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి శ్రేయ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఎందుకు చేసుకోను, చేసుకుంటాను, మా నాన్నగారు ఒప్పుకున్న వెంటనే నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ అయితే మీ నాన్నగారు ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటావా, లేదంటే పెళ్లి చేసుకోవా, అంటే నేను మీ నాన్నగారిని ఒప్పుకుంటేనే నన్ను లవ్ చేసావా, లేదంటే లవ్ చేయలేదా, నువ్వు మీ నాన్నగారికి తెలియకుండానే కదా నన్ను లవ్ చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే అదేమీ లేదు శ్రేయ, నేను ఎలాగైనా నేను పెళ్లి చేసుకుంటాను, మా నాన్నగారిని ఒప్పించి ఎలాగైనా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ మాత్రం నాకు బాగా అర్థమైంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఏం అర్థమైంది నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావో చేసుకోవో నాకు అర్థం కావటం లేదు, మీ నాన్నగారు ఎప్పుడు ఒప్పుకుంటారో కూడా నాకు అర్థం కావటం లేదు, అంటే నీకు మీ నాన్న కావాలా నేను కావాలా ఏదో ఒకటే డిసైడ్ చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రేయ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ మాత్రం నిజమే శ్రీకర్, నువ్వు ఏదో రెండిట్లో ఏదో ఒకటే ఎంచుకో, లేదంటే మన పెళ్లి జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ అయితే పక్క నుండి అవని వింటూ ఉంటుంది. ఏంటి శ్రేయ ఎలా మాట్లాడుతుంది శ్రీకర్తో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఏం సమాధానం చెప్పక సైలెంట్గా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.